June 27. ప్రభువును ప్రభువుగా ఉండనివ్వండి. మన సంఘాల్లోని కొన్ని ప్రమాణాలు, వాడుకలు సాంప్రదాయికమైనవై ఉండొచ్చు గాని తప్పక ఆధ్యాత్మికమైనవేం కావు. సమర్పణ గల కొందరు క్రైస్తవులు సాతాను వాయుమండల అధిపతి అన్న కారణంగా క్రైస్తవ రేడియోను వ్యతిరేకించిన విషయం గుర్తుందా? కొందరు ఇప్పటికీ ఏ బైబిల్ తర్జుమా ఉపయోగిస్తున్నామనే దాన్ని ధార్మిక ప్రామాణికతకు పరీక్షగా చేస్తారు. క్రైస్తవులు యేసుక్రీస్తును ప్రభువుగా ఉండనివ్వని కారణంగా సంఘం విభజింపబడి, బలహీనపడి ఉంది. దాని గురించి ఆలోచించండి. ఏ క్రైస్తవునికి మరో క్రైస్తవుని జీవితంలో దేవునిలా వ్యవహరించడానికి హక్కు లేదు. మనం ప్రార్థించవచ్చు, సలహా ఇవ్వవచ్చు, కానీ మనం దేవుని స్థానం తీసుకో వీల్లేదు. ఓ వంటకాన్ని లేక ఓ రోజును ఏది పవిత్రమైనదిగా చేస్తుంది? దాన్ని మనం ప్రభువుతో ముడిపెట్టడం అనే వాస్తవం. ప్రభువుతో విశ్వాసి యొక్క ఐక్యమును పౌలు జాగ్రత్తగా నొక్కి చెప్పాడు. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాము(రోమా 14:8). మన ప్రథమ బాధ్యత ప్రభుకే. క్రైస్తవులు విమర్శతో తమ సోదరులను సమీపించడానికి బదులు ప్రార్థనలో ప్రభువును సమీపిస్తే మన సంఘాల్లో తప్పక సహవాస పునరుజ్జీవం వస్తుంది. నేటి వచనం: తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరల బ్రతికెను(రోమా 14:9). సమయం తీసుకుని చదవండి. రోమా 14:1 నుండి 23 వరకు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 23 నుండి 33 వరకు, గలతీ 5వ అధ్యాయము 13 నుండి 26 వరకు. చేయాల్సిన పని: మీకు ఏది ఎక్కువ ప్రాముఖ్యం? క్రీస్తును ప్రభువుగా ఉండనివ్వడమా, లేక ఆయా విషయాల్లో మీ దృక్పథమా? ఆ రెండు విరుద్ధంగా ఉన్నట్టు అనిపించినప్పుడు ఏం జరుగుతుంది? ఏది విజేతగా ఉంటుంది?
మీ సంఘాన్ని లేక సహవాస గుంపును విభజించిన లేదా విభజింపగల అనేక అంశాల జాబితా మనసులో తయారు చేయండి. ఈ సమస్యల కారణంగా ఉత్పన్నమయ్యే ఉద్రిక్తతలను ఉపశమింపజేయడానికి మీరు ఏం చేశారు లేక చేయగలరు? దేవుని సత్యం మరియు కృప పట్ల మీరు మరెక్కువ స్పృహ కలిగి ఉండేలా సహాయపడమని ఆయనను వేడుకోండి. ఆ రెండు కలిసి ప్రతి పరిస్థితిలో ప్రేమ స్వాతంత్రాలను తీసుకురాగలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.